క్యారెట్ కొబ్బరి కూర అండి. హోటల్ స్టైల్లో సూపర్గా ఉంటుందండి ఈ విధంగా కూర చేసుకుంటే. మూకుడు పెట్టి, మూకుడు హీట్ ఎక్కిందండి. ఆయిల్ పోస్తున్నా. ఆయిల్ కాగిందండి. శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, మినపప్పు, ఆవాలు దీంట్లో వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి ఇలా తిప్పుకోవాలి. లేత కరివేపాకు అండి, ఇప్పుడే కోసుకొచ్చా ఫ్రెష్ది చెట్టుది. ఈ పోపులు వేగాలి ఎర్రగా. పోపులు వేగిపోయినాయండి, ఎర్రగా వచ్చేసినాయి. ఇందులో పచ్చిమిరపకాయలు 4, ఉల్లిపాయలు అండి, ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు ముక్కలు కోసి ఇలా తీసుకున్నాను. దీన్ని కొంచెం అటు ఇటు ఇలా తిప్పుకోవాలి. కాసేపు ఎర్రగా వేయించాలి. ఉల్లిపాయలు చూడండి ఇంకొంచెం వేగాలి. ఈ లోపల క్యారెట్ ముక్కలు వేసేసుకోవచ్చు. ఈ అర కేజీ క్యారెట్ ముక్కలండి. ఆ ఉల్లిపాయ ముక్కలు వేగే లోపల ఇవి కూడా ఏగుతూ ఉంటాయి. వీళ్ళు కూడా ఇలా తిప్పుకుంటూ ఉండాలి కాసేపు, పచ్చివాసన పోయేదాకా ఇలా వేపుకుంటూ ఉండాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలండి దీంట్లో. క్యారెట్ కూర చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. వేసుకుంటా ఇలా తిప్పుకోవాలి, కాసేపు తిప్పాలండి. తిప్పి సిమ్లో పెట్టుకోవాలి, మంట హైలో పెట్టుకోకుండా కొంచెం మగ్గనిచ్చుకుందాం. నిదానంగా అదే మగ్గిద్ది. అప్పుడప్పుడు మూత ఇలా తీసుకుని వేసుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోద్దండి. ఒక నిమిషం ఇలా మూత తీసుకుంటూ ఉండి ఇలా తిప్పుకుంటా మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇలా అప్పుడప్పుడు అండి మూత తీసుకుని వేయించుకుంటూ ఉండాలి గరిటె పెట్టి. స్టీల్ గరిటె అయితేనండి ఓ సౌండ్ వచ్చేది, చెక్క గరిటె చూడండి సౌండ్ అనేది రావట్లే. కాసేపు మగ్గనిద్దాం. అలాగా సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు హైలో పెడితే చూద్దామండి ముక్క ఎలా ఉందో.
ఇంక ముక్క ఉడికిపోయింది. ఇప్పుడు దాకా కరెంట్ లేదండి, అందుకే కొంచెం కీనేడు వచ్చింది గిన్నెకి. చూడండి ముక్క ఇలా ఉడికిపోయింది. దీంట్లో కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి అండి, ఈ గిన్నె తీసుకున్న తురుము చూసి వేసుకోవాలి. ఎక్కువ అనిపిస్తే తీసేద్దాం. కొంచెం వేయించుకోవాలి. మళ్ళీ తక్కువ అనిపించింది, ఇది కూడా మొత్తం వేసేస్తున్నా. వేసి కొంచెం వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. కొంచెం పసుపు వేయాలండి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా. గరం మసాలా అంటే దాల్చిన చెక్క లవంగ కొంచెం వేసుకోవాలి. కారం తర్వాత వేసుకోవాలి. ఉప్పు అయితే వేసే కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఒకసారి తిప్పుకోవాలండి. కొబ్బరి వేసాం కాబట్టి తొందరగా అడిగంటిద్ది. కొంచెం తిప్పుకుంటూ ఉండాలి, సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దాకా అడిగంటలే, ఇప్పుడే కొంచెం లైట్గా అండి. ఇవన్నీ పొడులు వేసాక ఒక్క నిమిషం అలా తిప్పుకుని కొంచెం కారం వేసుకోవడం అండి. కారం వేసుకోవాలి కొద్దిగా, చూసి వేసుకోవాలండి కారం, మనం ఎంత తింటామో అంత. కొబ్బరి తీపి కాబట్టి కొంచెం కారం పడుతుంది. దీన్ని ఒకసారి తిప్పుకోవాలి. ఈ కారం కలిసాక కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. ఒక నిమిషం తిప్పుకోవాలి అలాగా. ఇంక సర్వింగ్ బౌల్లో తీసుకోవడం, లేకపోతే మూకుట్లలో ఉంచుకోవచ్చు. ఎమ్మి ఎమ్మి క్యారెట్ కొబ్బరి కూర అండి రెడీ. సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా చేసుకుంటే వాటిలో చేసిన స్టైల్లోనే ఉంటుంది.